Siddipet జిల్లా దౌలతాబాద్ మండల కేంద్రంలోని షేర్పల్లి, బందారం, నర్సంపేట గ్రామాలలో ప్రజాపాలన గ్రామ సభ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 4 పథకాల గురించి ఎంఆర్ఓ చంద్రశేఖర్, ఆర్ఐ ప్రభాకర్, గ్రామ పంచాయతీ కార్యదర్శి అజయ్ ఎంఆర్ఓ పథకాల గురించి ప్రజలకు వివరించారు. అనంతరం ప్రభుత్వంపై ప్రజా వ్యతిరేకత, లబ్ధి పొందిన వారికే మళ్లీ లబ్ధి చేకూర్చాలని గ్రామస్తులు వ్యతిరేకించారు.
కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఈ నాలుగు స్కీమ్ల గురించి లబ్ధిదారులను మన ఎంపిక మీన్స్ లిస్టు తయారు చేయడం జరిగింది. అందులో భాగంగా వారందరి కూడా పేర్లు మేము చదివి మీకు వినిపిస్తాం. ఈ గ్రామసభ ఆమోదం మేరకు అట్టి వారిని ఆ బెనిఫిషరీ సెలెక్ట్ చేయడం జరుగుతుందని మీకు తెలియజేస్తా ఉన్నాం.
ఎవరైతే నువ్వు మన సర్వే
అయితే ఏమైందంటే ఒక్కసారి వినండి, ఎవరన్నా ఆర్సీసీ బిల్డింగ్ లో ఉంటే వాళ్ళది రాలేదు, వాళ్ళందరూ మన దరఖాస్తు చేయండి, మళ్ళీ ఒకటి వస్తారు.
ఈ సర్వే దొంగ పనిచేయదు.
ఓ ఆ ఇల్లు
సరే, ఈయన
రూఫ్ టైప్ ఉంది కదా, రూఫ్ టైప్ మీదకే తీసిండు.
సర్వే ఎవరు చేశారు? హౌసింగ్
నువ్వు దరఖాస్తు ఇవ్వు, తప్పకుండా వస్తాం. బిల్కుల్ బిల్కుల్ చూస్తాం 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 అంటున్నా కదా, చూద్దాం, తప్పకుండా చూద్దాం, తప్పకుండా చూద్దాం అంటున్నా. నువ్వు దరఖాస్తు
ఈసారి అడగాలి. ఈయన సర్వే చేసిన హౌసింగ్ ఇల్లు లేని ఇల్లునే ఈయన చేసిండు. ఈయన ఎట్లా చేసిండు?
సర్వే మరొకసారి సమీక్షిస్తాము.
ఎక్కడి నుంచి పెట్టుకొని?
మా బిడ్డలు.